కార్డుల గురించి, ఇందిరమ్మ ఇల్లుల గురించి, గవర్నమెంట్ జాబ్స్ గురించి లో నేమ్స్ వచ్చిన వాళ్ళకి మార్చి 31 వరకు లోపే మనకి ఇందిరమ్మ ఇల్లు వెరిఫికేషన్, రీవెరిఫికేషన్ అనేది జరగబోతుందండి. అది కూడా ఎలాంటి వాళ్ళకి L1, L2, L3 categories వాళ్ళకి ఆ రీవెరిఫికేషన్ అనేది జరగబోతుంది. ఆ మార్చి 31 వరకు ఇదంతా కంప్లీట్ కావాలనేసి కూడా ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు మన మీటింగ్ లో చెప్పబోయారు. నెక్స్ట్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇలాంటి మెసేజ్లు అనేది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళకి వస్తుందండి. దీంట్లో ఏమున్నదంటే the verification of your Prajapalana application for the Indiramma ఇండ్లు is yet in the done. అంటే ఇందిరమ్మ ఇల్లులకి మన ప్రజాపాలన అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి వీళ్ళకంటూ రీవెరిఫికేషన్ చేస్తామనేసి కూడా వస్తుంది. The officer will visiting residential in next 4 to 5 days. In case ఏదైనా డౌట్ ఉంటే మనకు జిహెచ్ఎంసీ కాంటాక్ట్ కాని కూడా చెప్తున్నారు వీళ్ళు. ఏంటిదంటే మనకి ఈ 4-5 రోజుల్లో మీకు వెరిఫికేషన్ అనేది జరగబోతుంది అనేసి కూడా మనకి ఇలాంటి మెసేజ్లు అనేది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళకి వస్తుంది. అసలు L1 అంటే సొంత భూమి ఉండి ఇల్లు లేని వాళ్ళకి L1 కేటగిరీలోకి వస్తారు. L2 అంటే భూమి ఇల్లు రెండు లేని వాళ్ళు L2 కేటగిరీలోకి వస్తారు. L3 అంటే అద్దె ఇంట్లో లేదా రేకులు పెంకులు ఇంట్లో ఉన్న వాళ్ళు L3 కేటగిరీలోకి వస్తారు. దీంట్లో ముందంజే ఉండేది ఏంటంటే L1 కేటగిరీలకే ముందు లిస్ట్ లో వస్తది. నెక్స్ట్ వాళ్ళకే మనకి సాయం అనేది 5 లక్షలు చేస్తామని చెప్తున్నారు.